అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది కూలీ మూవీకి సంబంధించింది. డిస్క్రిప్షన్లో కూడా మరింత సమాచారం పెట్టాను, చూడండి. సో పెద్దలరా మిత్రులరా, ఇది చాలామంది మల్టీ స్టారర్ మూవీ అనొచ్చు. ఇందులో రజనీకాంత్ ఉన్నాడు, హీరోలకు సంబంధించి ఉపేంద్ర ఉన్నాడు, అదేవిధంగా అక్కినేని నాగార్జున విలన్ రోల్ చేశాడు. సో అమీర్ ఖాన్ కూడా చివరిలో మనకి స్క్రీన్ మీద కనిపిస్తాడు. సో ఇది రెండు వర్గాల మధ్య గొడవలాగా మనకి కనిపిస్తుంటుంది. సత్యరాజ్ అనేటువంటి క్యారెక్టర్ చాలా ఫేమస్ ఆర్టిస్ట్, కట్టప్పగా మనకి బాహుబలిలో కట్టప్పగా కనిపిస్తాడు. ఇందులో కూడా చాలా కీలకమైన పాత్ర పోషించాడు. రజనీకాంత్ ఫ్రెండ్గా మనకి ఇందులో కనిపిస్తాడు. సో సీన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే స్క్రీన్ మీద చనిపోయిన తర్వాత అంత్యక్రియలకి వస్తుంటా ఉంటారు. సత్యరాజ్ చనిపోతాడు, చనిపోయే క్రమంలో అంత్యక్రియలకు వస్తారు. అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడికి వచ్చిన తర్వాత ఆ నివేదికలన్నీ కూడా హార్ట్ అటాక్తో చనిపోయడానికి రిపోర్ట్లు వస్తాయి. సో ఈ కూలీ సినిమాకి సంబంధించి so king pin, K I N G king, P I N pin, Chinese కంపెనీలాగా కనిపిస్తుంది. సో ఈ సుమారుగా పద్నాలుగు నుంచి పదహారు వేల ఐదు వందల మంది దాకా ఇందులో పనిచేస్తూ ఉంటారు ఆ కింగ్ పిన్ అనే సంస్థలు. సో పైకి కనిపించేది అది. వీళ్ళకి సంబంధించి కొంతమంది ఎవరైతే ఉన్నారో అక్కడ అనేక రకాల మాఫియా నడుస్తూ ఉంటుంది. దీనికోసం పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెద్ద ఎత్తున అనేక మంది అండర్ కవర్ ఆపరేషన్స్ సంబంధించి పంపిస్తూ ఉంటారు. ఈ అండర్ కవర్ ఆపరేషన్ సంబంధించి ఎనిమిది మంది వెళ్ళి తిరిగిరారు. అందులో ఒక ఇద్దరిని స్క్రీన్ మీద మనం చూస్తాం. సో ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. ఒక అండర్ కవర్ ఆపరేషన్ ఎనిమిది సంవత్సరాలైనా వెళ్ళినా కనిపించడు, అసలు ఇళ్ళను అతనిలాగానే మనకి చివరిలా కనిపిస్తుంది. సో ఏమైతే ఇది మనకి అదొకటి నడుస్తూ ఉంటుంది. ఇంటర్నల్గా ఇంటర్నేషనల్లో ఆర్గాన్ డొనేషన్ లాగా ఉంటుంది. మనుషుల్ని తీసుకెళ్ళి ఏదైతే ఉందో అందులో ఆర్గాన్స్ తీసుకుపోయి ఆర్గాన్స్ వాటిని అంతర్జాతీయ స్థాయిలో మాఫియా చేస్తూ ఉంటుంది. దాంతో పాటు ఆయుధ వ్యాపారం, అక్రమ బంగారం రవాణా, ఈ పద్ధతులన్నీ జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా జరుగుతూ ఉంటుంటుంది. సో అంతు చిక్కని ఈ క్రైమ్ రేషియోని, దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ క్రైమ్ని ఆ పాయింట్ దగ్గరికి వెళ్ళటం, అండర్ కవర్ ఆపరేషన్కి వెళ్ళినటువంటి ఎవరు తిరిగి రాకుండా పోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. అండర్ కవర్ ఆపరేషన్స్ పంపించే వాళ్ళ దగ్గర నుంచి మాఫియా పైచేయి సాధిస్తూ ఉంటుంది. ఈ క్రమంలో రజనీకాంత్ తన సత్యరాజ్ తన దోస్త్ ఎవరైతే ఉన్నారో చనిపోయినప్పుడు అంత్యక్రియలకు వచ్చినప్పుడు సత్యరాజ్ కూతురు ఎవరైతే ఉంటారో శృతి హాసన్కి సంబంధించి, సో తన పట్ల వ్యతిరేక భావంతో కలిగి ఉంటుంది. సో ఆ విధంగా ఉంటుంది. సో సత్యరాజ్కి మొత్తం ముగ్గురు కూతురులాగా మనకి కనిపిస్తారు, శృతి హాసన్ ఇద్దరు చెల్లెళ్ళు. సో ఈ క్రమంలో సత్యరాజ్ మాఫియాకి సంబంధించి తను తన పని చేసుకుంటూ ఏదైతే ఉందో ఇవాళ రేపు మనం చూస్తూ ఉన్నాం, శ్మశాన వాటికలలో అంత్యక్రియలకు సంబంధించి బూడిదైపోతుంటుంది యాష్ లాగా. దాన్ని అతను కనుక్కుంటాడు సత్యరాజ్. సో దానికి సంబంధించి వాళ్ళు ప్రభుత్వం దాన్ని పెడితే ఇదని చెప్పేసి ప్రభుత్వం దాన్ని రిజెక్ట్ చేస్తుంది. ఎందుకంటే ధనికులకే పేటెంట్ హక్స్ వస్తూ ఉన్నాయి, పేటెంట్ రైట్స్ ధనిక వర్గాలకే వస్తూ ఉన్నాయి. సో సామాన్యులకు రావట్లే. ప్లస్ ఆ పేటెంట్ రైట్స్ కూడా అది మానవ సైడ్ ఎఫెక్ట్లు, మెడిసిన్కి సంబంధించి తీసుకున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్లు ఉన్నటువంటి మెడిసిన్లు కూడా ప్రమోట్ చేస్తున్నారు. ఎలా రేపు మనం చూస్తూ ఉన్నాం.
కొన్ని వంగడాలని, వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి వంగడాలను మనం చూసుకున్నప్పుడు ఈ వంగడాలు కూడా అనేక రుగ్మతలకు దారితీస్తూ ఉంటాయి. మనకు ఒక నాటుకోడి రావాలంటే సంవత్సరం పడుతుంది, ఒక కేజీ కేజీన్నర కావాలా, రెండు కేజీలు కావాలంటే. ఇవాళ రేపు చిన్న పిల్లని తీసుకొచ్చి నలభై రోజులు ఆడబడేస్తే రెండున్నర కేజీలు అవుతుంది. వాటికి స్టెరాయిడ్ ఇంజక్షన్ చేస్తూ ఉన్నారు. మరి అవి తిన్నటువంటి పిల్లలు, పెద్దలు, చిన్నపిల్లలే పది పదిహేను సంవత్సరాలు పది పన్నెండు సంవత్సరాలు రాకముందు పెద్ద మనుషులు అవుతున్నారు. మగ పిల్లలకు సంబంధించి సమస్యలు ఉన్నాయి, ఆడవాళ్ళకి మీసాలు వస్తూ ఉన్నాయి, క్యాన్సర్ బారిన పడతా ఉన్నారు. ఈ గతంలో వరి పంట ఏడు నెలలు పండేది, ఇప్పుడు డెబ్బై రోజులు తీసుకొచ్చారు. నూతన వంగడాల పేరుతోని అన్ని రంగాలకు సంబంధించి వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి అన్ని పంట క్రాప్స్ క్రాపింగ్ ప్యాటర్న్లో హైబ్రిడ్ పెడుతూని రోగాల బారిన సైడ్ ఎఫెక్ట్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఈ దాంతో పాటుగా ఇంకా ఫార్మా రంగం అయితే అంతే పంతు లేదు. ఒక మనిషికి సంబంధించి అవే కళ్ళు, అవే చేతులు, అవే ముక్కు. అందరికీ అవే కళ్ళు ఉంటే అదే ముక్కు ఉంటుంది, అదే నోరు ఉంటుంది, అదే టీత్ ఉంటుంది, అదే హెడ్ ఉంటుంది, అదే బ్రెయిన్ ఉంటుంది, అవే చేతులు ఉంటాయి, అవే కాళ్ళు ఉంటాయి, అవే లోపల లోపల గుండె ఉంటుంది, కిడ్నీలు ఉంటాయి, ఊపిరితిత్తులు ఉంటాయి, లివర్ ఉంటుంది, పేగులు ఉంటాయి. ఇదే కామన్ ఎవరికున్నా మనుషులకు సంబంధించి భూమి మీద ఉన్న అందరికీ. సో వాటికి వచ్చే రోగాలకు సంబంధించి ఐదు వేల మెడిసిన్స్ అయితే కొన్ని దేశాల్లో అమ్మో ఐదు వేల డ్రగ్స్కి ఫార్మా కంపెనీలకి పర్మిషన్ ఇచ్చారని ఆ దేశంలో విమర్శలు జరుగుతాయి. బా మరి భారతదేశంలో లక్ష నుంచి రెండు లక్షల కంపెనీలకి ఎట్లా పర్మిషన్ ఇచ్చారని అడుగుతా ఉన్నాను. సో అందుకోసం ఇట్లాంటి మాఫియా రంగాన్ని దేశవ్యాప్తంగా మనం ప్రాక్టికల్గా చూస్తుంటాం. అందులో కొన్ని రంగాలకు సంబంధించి స్క్రీన్ మీద మనం చూస్తూ ఉన్నాం. సో పాలక వర్గాలని వాళ్ళు ఎట్లా గుప్పిలో పెట్టుకుంటారు, అసలు దాని మెయిన్ స్ట్రీమ్ స్ట్రింగ్ ఆపరేషన్లకు సంబంధించి అసలు ఎవరు ఏందనేది మనకు అర్థం కాదు. సత్యరాజ్ మరణం తర్వాత ఒక కూలీగా, గతంలో ఒక కూలీగా ముప్పై సంవత్సరాల క్రితం కూలీగా పనిచేసినటువంటి రజనీకాంత్ తన ఫ్రెండ్ చనిపోయిన తర్వాత అక్కడికి వచ్చిన క్రమంలో తన స్టైల్లో అక్కడికి చేసుకుంటారు. సో సీన్ కట్ చేస్తే తను ఒక ముప్పై సంవత్సరాల క్రితం రజనీకాంత్ వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ ఉపాధి దొరక్క ఒక యజమాని చేతుల్లో ఉంటే ఆ యజమాని చేసే చెప్పిందే పనిగా, వాళ్ళు ఏది చెప్తే ఆ పని చేయాలి యజమాని, లేకపోతే భుక్తి గడవదు, రెక్కాడితే డొక్కాడినటువంటి జీవితాలు. ఈ క్రమంలో వాళ్ళు ఒక సముద్రంలో ఒక వస్తువులు తీసుకొచ్చే క్రమంలో దొరికిపోతారు. దొరికిపోతే వంద మందిని ఇచ్చేసే క్రమంలో ఆ వంద మందికి సంబంధించి ఇదవుతారు. ఆ వంద మంది సరెండర్ అయినటువంటి ఆ వంద మందిని హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు అక్కడ అందరినీ తీసుకెళ్ళి చంపే ప్రయత్నం చేస్తారు. అందులో ఒక అరవై మందిని బతికిచ్చే ప్రయత్నం హీరో రజనీకాంత్ చేస్తాడు. ఈ రజనీకాంత్ చేసే క్రమంలో సో ఇట్లా వస్తాడు. ఈ క్రమంలోనే తను అరవై మంది మిగులుతారు. సో అందులో కొంతమంది వాళ్ళు ఉపాధికి వాళ్ళు పోగా ఇతనితో పాటు పంతొమ్మిది మంది మిగులుతారు. అందులో ఉపేంద్ర మంచి ఫేమస్ యాక్టర్, హీరో, అనేక అంతరాత్మ చిత్రాలు, కొన్ని రకాల మానసికమైనటువంటి చిత్రాలు ఇట్లా ఆయనకైనా టాప్ ఉపేంద్ర. అదేవిధంగా టాప్ బాలీవుడ్ యాక్టర్ అమీర్ ఖాన్, అదే శృతి హాసన్, కమల్ హాసన్ కూతురు, ఆ సోదరి అందులో కనిపిస్తారు మనకి. దాంతోపాటు రజనీకాంత్ తన స్టైల్లో భాషను మించినటువంటి సూపర్ డూపర్ హిట్గా. ఇక లోకేష్ కనగరాజ్ సినిమాలంటేనే తనది ఒక మెసేజ్ ఓరియంటెడ్. సో చాలా మెసేజ్లు ఉంటాయి ఈ సినిమాలో. సో మందుకు సంబంధించి మద్యపాన వ్యతిరేక మద్యపాన నిషేధ ఉద్యమకారులు ఈ సినిమా చూడొచ్చు. సో మందు ఎలా మానేయాలనే దానికి సంబంధించి మేము కొన్ని ఇప్పటికే చిట్కాలు చెప్పాం.
చిట్కాలు ఏమి ఆచరించవచ్చు. మీరు ఏ దేవుడి మతం అయితే, హిందూ మతం అయితే అయ్యప్ప మాలేయండి, తిరుపతి మాలేయండి, కనంచిపల్లి తిరుపతి మాలేయండి, విజయవాడ కనకదుర్గమ్మ మాలేయండి, లేకపోతే భద్రాచలం శ్రీరాముడు మాలేయండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి మాలేయండి, యాదగిరిగుట్ట ఏదే నరసింహస్వామి మాలేయండి. అది నెల కాదు, మూడు నెలల నుంచి ఆరు నెలల మట్టుకు వేయండి. ఆ విధంగా మీరు మందు లేకుండా జీవించగలుగుతున్న ఫీల్ వస్తుంది. ఆ విధంగా మందు దూరంగా జీవించండి. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోండి, సైకాట్రిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, కౌన్సిలింగ్ తీసుకోండి, తగ్గకపోతే మనం మెడిసిన్ వాడండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం ఆల్కహాల్ డీడిక్షన్ సెంటర్స్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందుకు పోవాలి. సో మత్తు పదార్థాలు, మత్తు పానీయాలకి ఇది వర్తించదని తెలియజేసుకుంటున్నాను. సో ఆ విధంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. సో స్టూడెంట్స్కి ఏడు వందల యాభై, రజనీకాంత్ తన హాస్టల్లో స్టూడెంట్స్కి ఏడు వందల యాభై, మిగతా వాళ్ళకి మూడు వందల యాభై తీసుకుంటాడు. స్టూడెంట్స్కి ఆడ ఏడు వందల యాభై ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా టైం టు టైం చదువుకోవాలి, సిగరెట్లు మందుకి దూరంగా ఉండాలి. ఇట్లా సమాజ నిర్మాణంలో రజనీకాంత్ అంటే సినిమాల్లో హీరో అయినప్పటికీ కూడా రియల్టిక్ లైఫ్లో హిమాలయాలకు వెళ్తూ ఉంటాడు. అక్కడ యోగులు ఋషుల్లాగా తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. కొన్ని వందల వేల కోట్లు ఉన్నా కూడా అంత సింప్లిసిటీగా జీవించడం సామాన్యం కాదు. కొంతమంది వందల వేల కోట్లు వచ్చిన తర్వాత తాగుబోతులు, తిరుగుబోతులు, ముండల ముఠాకోర్లు, కబ్జాదారులు అవుతున్నారు. మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా మా ఖమ్మం నుంచి మొదలు పెడితే ఢిల్లీ దాకా అలాంటి వేస్ట్ ఫెలోస్ ఉన్నారు, యథావులు ఉన్నారు. అందుకోసం డబ్బులు ఎక్కువ వచ్చినప్పుడు సమాజ నిర్మాణానికి తోడ్పడాలి. ఒక బిల్ గేట్స్ లాగా, ఒక పారిశ్రామికవేత్తల్లాగా కొంతమంది, చాలామంది సిఎస్ఆర్ ఫండ్స్ ఎగదొబ్బుతూ ఉంటారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ వంద కోట్ల ఆడ తను సంపాదిస్తే ఒక కోటి నుంచి రెండు కోట్ల రూపాయలు, లేకపోతే కోటి నుంచి మూడు కోట్ల రూపాయలు ఆ ప్రాంతానికి అభివృద్ధికి బాటలు వేయాల్సిన అవసరం ఉంది, అది వేయరు. సో అట్లాంటి irregular so corporate social responsibility ఈ దేశంలో ఉన్నటువంటి కంపెనీల మీద ఉంది. పాలక వర్గాలు వాళ్ళ అవినీతి కోసం, వాళ్ళ స్వప్రయోజనాల కోసం, వాళ్ళ లావాదేవీల కోసం, వాళ్ళ పార్ట్నర్షిప్ల కోసం, వాళ్ళ కమిషన్ల కోసం పాలక వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళు, మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు ఇవి చూసి చూడనట్టు వదిలేస్తూ ఉన్నారు. సో అది విద్యారంగం కానీ, లేకపోతే ఫార్మా రంగం కానీ, ఫిలిం ఇండస్ట్రీ కానీ, ట్యాక్సేషన్ కానీ, సిటీఓ ఆఫీసులు, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసులకు సంబంధించి కానీ, ఇట్లా అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి, బ్యూరోక్రటిక్ విధానాల వల్ల అనేక నష్టాలు దేశ ప్రజలు జరుగుతుంది. పేదరికం పేదలకు మరింత పేదలుగా ఉంటారు. ఈ దేశంలో మరింత ధనికులు మరింత ధనికులు అవుతూ ఉంటారు. సో కూలీల పక్షాన రజనీకాంత్ ఫస్ట్ నుంచి చివరి దాకా. లోకేష్ కనగరాజ్ అనగానే మనం మెసేజ్ ఓరియంటెడ్ ఎప్పుడైనా ఖచ్చితంగా చూడొచ్చు. జెంటిల్మెన్ శంకర్ లాగానే చాలా మెసేజ్ ఓరియంటెడ్ ఉంటాడు. సో ఆ విధంగా ముందుకు పోతున్న క్రమంలో ఆ రిపోర్ట్లు తెప్పించుకొని ఏదైతే ఉన్నదో ఇందులో డిఫరెంట్ క్యారెక్టర్లో తొలిసారిగా హెలెన్గా మనం నాగార్జున చూస్తాం. ఈ నటన పండించాడు. సో ఆ పైన అమీర్ ఖాన్ ఉంటాడు, అమీర్ ఖాన్కి ఇంకో తండ్రి ఉంటాడు. సో అందరితోని ఇక్కడ క్రిమినల్స్తోని ఫస్ట్ హాఫ్ అంతా పెద్ద సీరియస్గా నడుస్తుంటుంది, సెకండ్ హాఫ్ కొంత స్లో అయినా ఖచ్చితంగా మెసేజ్ ఓరియంటెడ్గా ఉంటుంది. సో కార్మికుల పక్షపాతిగా ఇందులో మనకి రజనీకాంత్ కనిపిస్తాడు. సో సీన్ కట్ చేస్తే ఫస్ట్ నుంచి చివరిగా మొత్తం భీకరమైనటువంటి భయంకరమైనటువంటి యుద్ధాలు జరుగుతూ ఉంటుంటాయి. సో ఏదైతే ఉన్నదో పాటలు బాగున్నాయి, డ్యాన్సులు బాగున్నాయి, ఫైట్లు బాగున్నాయి. ఈ సినిమాకి నేను ఐదుకి నాలుగు మార్కులు ఇస్తా ఉన్నాను. సో ఏదైతే ఉన్నదో పాటలు, ఫైట్లు అన్నీ బాగున్నాయి.
శృతి హాసన్ కూడా ఫస్ట్ నుంచి చివరి దాకా, శృతి హాసన్ కమల్ హాసన్, అది కమల్ హాసన్ కూతురు శృతి హాసన్, శృతి హాసన్ రజనీకాంత్ ఫస్ట్ నుంచి చివరి దాకా కంటిన్యూ అవుతారు ఈ సినిమాలో మెయిన్ రోల్లో. సో క్రిమినల్స్, గ్యాంగ్స్టర్స్కి మా అంటే మాఫియాకి రజనీకాంత్కి జరిగే యుద్ధం ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంటుంది. సో ఒక దశలో సత్యరాజ్ చనిపోయిన తర్వాత శృతి హాసన్ రజనీకాంత్ ఇద్దరు కలిసి ఏదైతే ఉన్నారో నాగార్జున దగ్గర, ఇందులో మనకి విలన్గా కనిపిస్తాడు అక్కినేని నాగార్జున, కింగ్ నాగార్జున లేండి, యువ సామ్రాట్ అనండి, నట సామ్రాట్ అనండి. సో నాగార్జున, కింగ్ నాగార్జున మనకి ఇక్కడ కనిపిస్తాడు విలన్గా. సో ఆ విధంగా ఉంటుంది. సో అక్కడ మనుషుల్ని స్మాష్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తుంటారు. సో మనుషుల్ని బూడిద చేసేటువంటి టెక్నాలజీని కంటిన్యూస్గా ఒకటి రెండు మరణాలు అయితే డెడ్ బాడీలు సముద్రంలో పడేయచ్చు, కానీ అదే పనిగా వీళ్ళు బయటికి డెడ్ బాడీలు సముద్రంలో వేసినట్టుగా చూపిస్తుంటారు. కానీ డెడ్ బాడీల్ని స్మాష్ అంటే బూడిద చేయాల్సినటువంటి కార్యక్రమం ఉంటుంది. అందుకోసం ఈ పొద్దాగల సమాధానం చెప్పండి. ఈ అసలు ఈ బూడిద చేయాల్సిన అవసరం టన్నుల కొద్దీ టన్నుల కొద్దీ వస్తూ ఉంటుంటాయి, తలపట్టుకునేలాగా వస్తూ ఉంటాయి. సో ఇట్లాంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటుంటాం. సో వాటిని స్మాష్ చేసే కార్యక్రమం సత్యరాజ్ చేస్తాడు. తను చనిపోయిన తర్వాత శృతి హాసన్ అండ్ ఇతను చేస్తారు. ఎవరు? శృతి హాసన్ అండ్ రజనీకాంత్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే సత్యరాజ్ మరణానికి కారణమైన వాళ్ళు వేటాడుతూ వేటాడుతూ వెళ్తుంటాడు. సో ఆ విధంగా ఏదైతే ఉన్నదో ఆ మాఫియా సామ్రాజ్యాన్ని ఏదైతే ఉందో కూకటి వేళతో పీడించే ప్రయత్నం చేస్తాడు. అందులో మనకి బంగారు బిస్కెట్లు, డబ్బులు, కరెన్సీ నోట్లు, అనేక రకాలైనటువంటి ఆర్థిక పరమైనటువంటి అంశాలు అందులో మూలు ఉంటాయి, అందులో ముడిపడి ఉంటాయి. ఆ విధంగా ఈ సినిమాకి సంబంధించి ఉన్న పరిస్థితుల్ని జీవించే ప్రయత్నం చూస్తూ మనం చూ చూపించే ప్రయత్నం చేశారు. ఏదైతే ఉన్నదో సో ధనికులు ఎట్లా ఉంటారు, కూలీలు ఎట్లా ఉంటారు కూడా చూపించారు. సో దాంతో పాటుగా యాక్షన్ సన్నివేశాలు, భీకరమైనటువంటి పోరాటాలు జరుగుతూ ఉంటుంటాయి, భయంకరమైనటువంటి యుద్ధాలు జరుగుతూ ఉంటుంటాయి. సో ఆ విధంగా చూసినప్పుడు ఇది యాక్షన్ మూవీగా మనం అనుకోవచ్చు. మెసేజ్ ఓరియంటెడ్ కూడా ఉన్నది. ఇది కుటుంబ కథా చిత్రం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేనుకి సందర్భంగా ఆగస్టు పద్నాలుగున రిలీజ్ అయింది. సో ఇది ఖచ్చితంగా మీ సమయము డబ్బులు వృధా కాదు, వీలుంటే తప్పకుండా చూడండి. దీనికి ఐదుకి నాలుగు మార్కులు ఇస్తా ఉన్నాను. ఇప్పటికే అన్ని రకాల రేటింగ్స్ పదికి ఎనిమిది నుంచి తొమ్మిది మార్కులు ఇస్తా ఉన్నారు. సో ఇట్లా ఇట్లా ఉన్నది. సో ఆ విధంగా ఉన్నదని తెలియజేసుకుంటూ సో ఈ సినిమాకి సంబంధించి సో సత్యరాజన్ తను చంపేటప్పుడు సరే మందు బ్రాండ్ పవర్ హౌస్ అనేది సో చెప్తే ఆడికి తెలిస్తే నువ్వు మిగలవని చెప్పేసి చనిపోతాడు. నిజంగానే తన హీరో వస్తాడు. సో సత్యరాజ్ యాక్చువల్గా వీళ్ళు అనాథలుగా పడిన వాళ్ళకి అన్ని రకాల సాయం చేసి తన చెల్లినిచ్చి పెళ్లి చేస్తే తన ఒక కూతురు పుడుతుంది. సో సత్యరాజ్కి ఇద్దరు పిల్లలు ఉంటారు, మొత్తం ముగ్గురు పిల్లలు. సో చనిపోయిన తర్వాత అది చెప్తాడు. చనిపోయే ముందు ద్వారా అతను ఎంక్వైరీలో ఎవరైతే ఉన్నారో రజనీకాంత్ ఎంక్వైరీలో దర్యాప్తులో తేలుతుంది, తన కూతురు శృతి హాసన్ తెలుసుకుంటాడు. కానీ మీ ముగ్గురు అక్కల చెల్లెళ్ళు అని చెప్తూ ఉంటారు వాళ్ళు. సో తన అంకులుగానే చివరిదాకా శృతి హాసన్ తన కూతురైనా కూడా చివరిదాకా తన అంకులుగానే పిలువబడతారు, సార్ సార్ అనే పిలుస్తుంది. సో ఆ విధంగా ఇది సెంటిమెంటల్ మూవీ, కుటుంబ కథా చిత్రం, యాక్షన్ మూవీ. అదేవిధంగా ఇది భారీ బడ్జెట్ కూడినటువంటి మూవీ, దేశభక్తి కలిగినటువంటి మూవీ, స్నేహ సంబంధాలకు సంబంధించిన మూవీ, బంధాలకి బంధుత్వాలకు సంబంధించినటువంటి మూవీ. సో ఇది మాఫియా మీద జరిగినటువంటి మూవీగా మనం చెప్పొచ్చు. సో ఆ సీనరీస్కి వచ్చినప్పుడు మాఫియాకి రజనీకాంత్ టీము జరిగే యుద్ధాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో తన కొంటే భాషని మించినటువంటి సినిమాగా ఇది మనకు కనిపిస్తూ ఉంటుంది. యుద్ధ ఫైటింగ్ సీన్స్, యాక్షన్ సన్నివేశాల్లో మనకి చాలా డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటుంది ఫస్ట్ నుంచి చివరి దాకా. సో తన కోసం మొత్తం పంతొమ్మిది మంది ఉంటారు తనతో కలిపి. ఆ పంతొమ్మిది మంది ఫస్ట్ నుంచి చివరి దాకా యుద్ధంలో పార్టిసిపేట్ చేస్తూ ముందుకు వెళ్తారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. సో కింగ్ నాగార్జున హెలెన్గా మనకి ఇక్కడ కనిపించే క్రమంలో ఆ సామ్రాజ్యాన్ని, అందులో ఒక అండర్ కవర్ ఆఫీసర్గా వచ్చినటువంటి వాళ్ళు, అవతల ఉన్నటువంటి లేడీ ఇద్దరు కలిసి ఇక్కడ తతంగం అంతా నడుపుతూ సో ఏదైతే ఉందో అక్కినేని నాగార్జున సంబంధించిన సామ్రాజ్యంలో వీళ్ళు పాగా వేసి సుమారుగా వందల కోట్లు సంపాదించే ప్రయత్నం చేస్తారు. సో ఆ మాఫియా అతను చనిపోతే అందులో పెడితే సో ఆ రేరెస్ట్ రేర్ కేసులలో అతను బతికి బయటకడతా బట్టగడతాడు. ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తాం. సో ఏదైతే ఉన్నదో అతను బతికి బట్టగట్టినప్పుడు నీ తండ్రిని నేనే చంపినని శృతిహాసనం చేసి అక్కడ పెట్టి నానా రకాల ఇబ్బందులు పెడతా ఉంటాడు. ఈ క్రమంలో అతని సెల్ ఫోన్ ట్యాగ్ ఆధారంగా తను ఎక్కడ ఉన్నాడో ఐడెంటిఫై చేసి శృతిహాసన్ తప్పించే ప్రయత్నం చేస్తాడు. శృతిహాసన్ సోదరుని ఇద్దరు చెల్లెల్ని ఇద్దరిని కూడా తప్పించే ప్రయత్నం చేసి అండదండగా ఉండే ప్రయత్నం చేస్తాడు. సో ఆ విధంగా ఇదంతా నడుస్తూ ఉంటుంది. సో అండర్ కవర్ ఆఫీసర్ పేరుతో వచ్చినట్టు అతను అక్కడ ఒక మాఫియాగా మారి, అది మాఫియా, ఇది ఒక మాఫియా, అదే ఆర్గాన్ మాఫియా అంటే గుండె ఇతర ఆర్గాన్స్ని మనుషులను చంపేసి వాటిని డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమం ఒకటి మాఫియా వాళ్ళు నడుస్తుంటుంది. ఇతర బంగారు బిస్కెట్లు, అక్రమ రవాణా ఇవన్నీ చేస్తూ ఉంటుంటారు. ఆ విధంగా ఉన్నటువంటి సామ్రాజ్యాన్ని కూల్చేస్తాడు చివరికి రజనీకాంత్. దాంతో పాటు వీళ్ళని కూడా అంతమొందిస్తాడు. సో అల్టిమేట్గా పిల్లలు చదువు, శృతి హాసన్, శృతి హాసన్ చెల్లెళ్ళు, శృతి హాసన్ యాక్చువల్గా రజనీకాంత్ కూతురు. సో నువ్వు మా మేనత్తను చేసుకున్నావని హీరో చెప్తుంటే తర్వాత సినీ సన్నివేశాలు గుర్తుకొచ్చినప్పుడు నవ్వు వస్తూ ఉంటుంది. సో రజనీకాంత్ తన స్టైలు, తన హైలు ఎక్కడ తగ్గలేదు. వయసు పెరుగుతున్నా ఇంకా యంగస్టర్స్ లాగా తన హెయిర్ స్టైల్ బాగుంటుంది, తన హెయిర్ స్టైల్ బాగుంటుంది. బ్యాక్ సైడ్ నుంచి చూస్తేనే రజనీకాంత్ మనకి అర్థం కనిపిస్తాడు. సో ఆ విధంగా ఉంటుంది సినిమా. ఖచ్చితంగా చూడండి. మీ సమయము డబ్బు వృధా కావని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసుకుంటూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.